వరదల్లో ఆకలి తీర్చిన ప్రభువు. అది బేతాని అను గ్రామం. ఆ గ్రామంలో అబ్రహాం, రూతు దంపతులు నివసిస్తూ ఉంటారు. వీరికి మోహన్ అనే ఒక కుమారుడుండెను. మోహన్కి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి అబ్రహాం అనారోగ్యంతో మరణించెను. రూతు కూలీ పని చేస్తూ మోహన్ను చూసుకుంటూ ఉంటుంది. అలా ఒకరోజు రూతు ప్రభువుకు కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటుంది. తండ్రి యేసయ్య, నాకు నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేరు. నా భర్త నా నుండి దూరమైపోయాడు. నాకు నా కుమారుడికి అండగా నువ్వే ఉండాలి. అంతా నీదే భారం తండ్రి అని రూతు కన్నీటి ప్రార్థన చేస్తూ ఉండెను. అది చూసి మోహన్ మోకరించి,
ప్రభువా, నా కోసం మా అమ్మ చాలా కష్టపడుతుంది. మా అమ్మ ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడు తండ్రి
అంటూ అంటూ ప్రభువుకు ప్రార్థిస్తూ ఉండగా ఆ మాటలు రూతు విని, నా కుమారుడికి నేనంటే ఎంతిష్టమా అని చాలా సంతోషిస్తుంది. అలా రోజులు గడుస్తున్నాయి. బేతాని అనేది ఒక చిన్న గ్రామమైనందువలన ఆ గ్రామంలో పనిచేయడానికి కూలి పని లేక పక్క గ్రామానికి వెళ్ళి కూలి పని చేసి జీవనం సాగిస్తూ ఉండేవారు. అలా ఒకరోజు కూలి పనికి వెళ్ళడానికని రూతు సిద్ధమవ్వడంతో మోహన్ తన తల్లితో ఇలా అంటాడు.
అమ్మో, నువ్వు ప్రతిరోజు నన్ను వదిలేసి కూలి పనికి వెళ్తున్నావు. నాకు చాలా భయంగా ఉందమ్మా. నన్ను వదిలి వెళ్ళకు. మనకి కష్టాలు ఎప్పుడమ్మా తీరేది?
మోహన్, నువ్వేం బాధపడకు. నేను కూలి పనికి వెళ్తేనే కదా మన కడుపు నిండా భోజనం చేసేది. మనకెవరున్నారు నాయనా? నాకు నువ్వు, నీకు నేను తప్ప. అదే మీ నాన్నగారు బ్రతికుండుంటే మనకిన్ని కష్టాలు వచ్చేవా అంటూ మోహన్ని కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక మోహన్ తన తల్లి ఏడవడం చూసి,
అమ్మో, నువ్వేం బాధపడకు. సంతోషంగా నువ్వు పనికి వెళ్ళు. నేను ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటాను
అని అమ్మకు ధైర్యం చెప్పి పనికి వెళ్ళమంటాడు. సంతోషంగా పనికి వెళ్తుంది రూతు. నా కొడుకు భవిష్యత్తు కోసం నేనింకా కష్టపడాలి అని ఆలోచిస్తూ వ్యవసాయం పనిచేస్తూ ఉంటుంది. ఆ రోజు పని ముగిసిన తర్వాత ఇంటికెళ్తుంది. చాలా అలసటగా వెళ్ళి, నాయనా మోహన్, కొంచెం మంచినీళ్లు పట్టుకుని తీసుకొనిరా అమ్మా, చాలా అలసటగా ఉంది. ఆ మాటలు విన్న మోహన్ మంచినీళ్లు తీసుకుని అమ్మకిస్తాడు.
అమ్మో, నీకు చాలా అలసటగా ఉన్నావు. రేపటి నుండి నువ్వు పనికి వెళ్ళకు. ఏదైనా పనుంటే చెప్పు, నేను వెళ్తాను.
మోహన్, నువ్వు పని చేయడానికి చాలా సమయం ఉంది. నీవు ముందుగా బాగా చదువుకోవాలి, తర్వాత పని చెయ్యాలి. నువ్వు బాగా చదువుకుని ఉద్యోగం చెయ్యాలి. అది చూసి నేను చాలా సంతోషించాలి అంటూ రూతు ఆ దినమందే కూలి పనికి హెబ్రీతో కలిసి వెళ్తుంది. వీరిరువురూ కలిసి కూలి పని చేస్తూ ఉండగా వర్షం బాగా పడుతుంది. ఆ వర్షానికి అందరూ కూలి పని చేయకుండా ఇంటికెళ్దామని అనుకుంటారు.
అందులో హెబ్రీ రూతుతో ఇలా అంటుంది. రూతు, ఈరోజు వర్షం బాగా పడుతుంది. మనం ఇంటికెళ్దాం పదా. మన పిల్లలు మన కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అలాగే హెబ్రీ, నా కుమారుడు కూడా చిన్నవాడు, చాలా భయపడుతూ ఉంటాడు. వెంటనే వెళ్దాం పదండి. అలా అనుకున్న విధంగానే అందరూ ఇంటికి వెళ్తూ ఉండగా ఆ గ్రామం మధ్యలో వర్షం నీటికి వరదగా ఏర్పడుతుంది. నదిగా ప్రవహిస్తూ ఉంటుంది. అందరూ సులువుగా దాటుతూ ఉండగా హెబ్రీ కూడా దాటుతుంది. రూతు, నువ్వు నా చెయ్యి పట్టుకొని ఈ వరదను దాటు అంటూ చెయ్యిస్తుంది. రూతు ఆ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఆ వర్షానికి ఆ చెయ్యి జారడంతో ఆ వరదల్లో పడిపోతుంది. పడి కొట్టుకుపోతుంది. కొట్టుకుపోయి మరణిస్తుంది. ఇదంతా గమనిస్తున్న ప్రభువు ప్రత్యక్షమవుతాడు. ప్రభువు ఒక వృద్ధుడి వేషంలో మోహన్ దగ్గరకు వెళ్తాడు.
నాయనా మోహన్, ఎక్కడున్నావు? ఆ తాతగారు, ఎవరు కావాలి మీకు? మా అమ్మ పనికి వెళ్ళింది, రావడానికి సమయం పడుతుంది. అమ్మొచ్చాక రండి
అని అంటాడు. ఆ మాటలు విన్న వృద్ధుడి రూపంలో ఉన్న ప్రభువు చాలా బాధపడతాడు.
నాయనా మోహన్, మీ అమ్మ రూతు నన్ను ఇక్కడికి పంపించింది. పని దగ్గర కాస్త ఎక్కువ సమయం పడుతుందని, నువ్వు ఒక్కడవే ఉంటావని నీ వద్దకు వెళ్ళమని చెప్పింది. అందుకే నేను ఇక్కడికొచ్చాను. అయ్యో తాతగారు, నేనొక్కడనే ఉండటమేంటి? నా కండగా నా ప్రభువు కూడా ఉన్నాడు. నీవు వెంటనే ఇంటికి వెళ్ళండి. లేదు నాయనా, మీ అమ్మగారు నాకు చెప్పి పంపించారు, నిన్ను జాగ్రత్తగా చూసుకోమని.
ఆ రోజు సాయంత్రం సమయమవుతుంది. మోహన్ తన తల్లి కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. వృద్ధ రూపంలో ఉన్న ప్రభు మోహన్ దగ్గరికి వెళ్ళి,
ఏమైంది నాయనా, ఎవరి కోసం చూస్తున్నావు? తాతగారు, మా అమ్మ కోసం నేను చూస్తున్నాను. నాకు చాలా ఆకలిగా ఉంది, భయంగా కూడా ఉంది. ఇప్పటికే రాత్రి సమయం అవుతుంది. ఈ సమయం కల్లా అమ్మ ఇంటికొచ్చేవారు, కానీ ఈరోజు ఇంకా రావడం లేదు
అంటూ ఏడుస్తూ ఉంటాడు. మోహన్ మాటలు విన్న ప్రభువుకి ఏం చెప్పాలో అర్థం కాక దీనంగా చూస్తూ ఉంటాడు.
ఏమైంది తాతయ్య, అలా అయిపోయారు? ఏం లేదు నాయనా, అమ్మ రావడానికి కాస్త సమయం పడుతుంది. నేను నీకు తినడానికి ఏమైనా తీసుకొని వస్తానుండు
అని బాబుని అచట కూర్చోమని చెప్తాడు. తాను లోపలికి వెళ్ళి రొట్టెను ద్రాక్షరసాన్ని తీసుకుని బాబు దగ్గరికి వస్తాడు. అవి చూసి మోహన్,
ఇదేంటి తాతయ్య గారు, మా ఇంట్లో వీటికి కావలసిన పదార్థాలు లేవు కదా, మీకివి ఎక్కడి నుండి వచ్చాయి? అయినా ఇంత తక్కువ సమయంలో నీవెలా తయారు చేస్తావు వీటిని? ఇంతకు ముందు నేను నీ దగ్గరకు వచ్చేటప్పుడు ఇవి నేను తీసుకుని వచ్చాను. మీ అమ్మ నాకు, నా కుమారుడు ఆకలితో ఉంటాడు, ఏమైనా తీసుకుని వెళ్ళండి అని చెప్పింది. అందుకే ఇది తీసుకుని వచ్చాను. తిను నాయనా
అంటూ కొసరి కొసరి తినిపిస్తూ ఉంటాడు.
తాతగారు, ఈ రొట్టెలు చాలా రుచిగా ఉన్నాయి. ఇక చాలు, కడుపు నిండింది, నిద్రొస్తుంది. అమ్మ ఇంకా రాలేదు, ఏడుపొస్తుంది ఏంటో
అంటూ ఏడుపు మొహంతో అనగా,
నాయనా మోహన్, నీవు నా ఒడిలో పడుకో, అమ్మొచ్చాక నేను నిద్రలేపుతాను
అంటూ తనని నిద్రపుచ్చుతాడు. ప్రతిరోజు అలా మోహన్కు ఏదో ఒక సాకు చెప్పి తనకు తినడానికని భోజనం పెట్టి నిద్రపుచ్చేవాడు. అలా రోజులు గడుస్తున్నాయి. మోహన్ పెద్దవాడయ్యాడు. ఒకరోజు మోహన్ ఆ వృద్ధుడి దగ్గరికి వెళ్ళి,
తాతగారు, ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు? నా చిన్నప్పటి నుండి మా అమ్మ వస్తుంది అని చెప్పి నన్ను పెంచి పెద్ద చేశారు. ఇప్పటికైనా చెబుతారా మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందో? మీరెవరో?
ఆ వృద్ధుడు ఆ మాటలు విన్నాక ప్రభువు రూపంలో దర్శనమిస్తాడు. ప్రభువుని చూసి మోహన్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు.
నాయనా మోహన్, నేను ప్రభువును. మీ అమ్మగారు పోయిన వరదల్లో చిక్కుకొని మరణించారు. నీకు నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేనందున నేను నీ వద్దకొచ్చి నీ నీ చిన్నప్పటి నుండి నీ ఆలనా పాలనా చూసుకుని పెద్దవాణ్ణి చేసితిని. ఈ దినము నుండి నీవు నీ కాళ్లపై నీవు నిలబడి నీవు జీవించాలి
అని ప్రభువు అదృశ్యమవుతాడు. ఆ రోజుటి నుండి ప్రభువు సేవకుడిగా మోహన్ మారి ఆ ప్రభువు యొక్క సేవ చేస్తూ ఉండేవాడు. ఇదంతా గమనిస్తున్న సాతాను ప్రత్యక్షమవుతాడు.
ఓరి మోహన, నీ బాల్యంలోనే తల్లిదండ్రులు దూరం అయ్యారు. అయినా నీవు నిర్జీవంగా బ్రతుకున్నావంటే దానికి కారణం ఆ ప్రభువే. నిన్ను ఆ ప్రభువును విడిచిపెట్టేదే లేదు. నిన్ను చూడు ఎలా ఇబ్బంది పెడతానో
అని సాతాను మాయాజ్వాలాన్ని మోహన్పై విసురుతాడు. ఉన్నట్లుండి మోహన్ అనారోగ్యంతో మంచాన పడతాడు. అది చూసి సాతాను వెకిలి నవ్వుతూ నవ్వుతూ ఆనందిస్తూ ఉంటాడు. అది గమనించిన ప్రభువు వెంటనే ప్రత్యక్షమవుతాడు.
సోతనో, నువ్వేం చేయుచున్నావు? నీకైనా అర్థమవుతుందా? మోహన్ తన చిన్న వయసులో చాలా కష్టపడ్డాడు. తన తల్లిదండ్రులను కోల్పోయాడు. అయినా నువ్వు కొంచెం కూడా జాలి చూపించకుండా తనని ఇబ్బంది పెడతావా?
పెడతాను ప్రభువా, పెడతాను. అయినా నీవు చేసినదేమిటి? చిన్న వయసులోనే తన తల్లిదండ్రులను దూరం చేసావు కదా, నీవేమైనా తక్కువ చేసావా?
వారి ఆయుష్ తీరింది. వారు పరలోకానికి చేరుకున్నారు. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నీవు చెప్తే నేను నేర్చుకునే విధంగా లేను. చిన్న వయసులోనే తల్లిని కోల్పోవడంతో చిన్నప్పటి నుండి తనని కంటికి రెప్పలా చూసుకుని పెద్దవాటిని చేశారు.
ఆ మాటలు వింటూ సాతాను బిగ్గరగా అరుస్తూ
చేసావు. ఇప్పుడు నేనేం చేస్తానో నువ్వు కూడా చూడు ప్రభువా.
అంటూ తానొక అగ్ని రూపాన్ని వదులుతాడు. అది చూసి ప్రభువు నీటి రూపాన్ని పంపించి ఆ అగ్నిజ్వాలను స్వస్థపరుస్తాడు.
ఓరి సాతానా, నీవు నా కోపాగ్ని జ్వాలకు బలి కాకుండా వెంటనే ఇక్కడి నుండి వెళ్ళుము.
ఎంత చెప్పినా సాతాను వినకుండా మోహన్పై మరణజ్వాలను విసురుతూ ఉండగా ప్రభువుకు కోపం వచ్చి సాతానును భస్మం చేస్తాడు. సాతాను అంతరించిపోతాడు. ప్రభువు మోహన్కు ఆరోగ్యాన్ని ప్రసాదించి దీర్ఘాయుషుడిగా ఆశీర్వదిస్తాడు. ఆ రోజుటి నుండి మోహన్ ఆరోగ్యంతో ప్రభువు సేవ చేస్తూ ఉంటాడు.
పేదవారి ఇంట్లో ప్రభు. యాకోబు పొలం బాగా పండింది అన్న సంతోషంతో తన స్నేహితులతో తగు మొత్తంలో భోజనాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. అందరూ భోజనం చేస్తూ ఉండగా
ఆ ప్రభువైన క్రీస్తు నా పొలం బాగా పండేలా చేశాడు. ఆయనకి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ సందర్భంగానే ఇదంతా చేస్తున్నాను. ఆ ప్రభువు నన్ను ఇలా ఎప్పుడు దీవిస్తాడని మీరు నాతో పాటు కలిసి ప్రార్థన చెయ్యండి
అని అంటాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా సరే అని చెప్పి అతనితో పాటు కూడి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ సమయంలోనే ఒక ముసలి వ్యక్తి అక్కడికొచ్చి,
బాబు, లోపలెవరైనా ఉన్నారా? బాబు, లోపలెవరైనా ఉన్నారా?
అని కేకలు వేస్తాడు. అతని మాటలు విన్న యాకోబు బయటకొచ్చి,
చెప్పు పెద్దయినా, ఏం కావాలి నీకు? బాబు, నేను చాలా దూరం నుండొచ్చాను. భోజనం చేసి రెండు రోజులవుతాంది. మీ ఇంట్లో ఏదో విందు జరుగుతుందనుకుంటాను. నన్ను లోపలికి రమ్మంటావా?
ఆ మాటలకి యాకోబు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అతన్ని లోపలికి రమ్మని పిలుస్తాడు. అతను లోపలికి వెళ్ళి వాళ్లతో ఉన్న వారితో కూర్చుంటాడు. అక్కడ వాళ్ళందరూ అతనిని చూసి జాలిపడుతూ వారి మనసులో, అయ్యో పాపం, ఎంత దూరం నుండి వచ్చాడో, ఎంత ఆకలితో ఉన్నాడోనని జాలిపడుతూ ఉంటారు. ఇంతలో యాకోబు అతనికి భోజనం వడ్డిస్తాడు. ఆ ముసలి వ్యక్తి భోజనం చెయ్యకుండా వారితో,
బాబు, ఇలా అందరూ కూడి విందు చేసుకోవడానికి గల కారణమేంటో నేను తెలుసుకోవచ్చా? ఓ, తప్పకుండా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రభువు చేసిన గొప్ప కార్యం. ప్రతి సంవత్సరం పంట కంటే ఈ సంవత్సరం అధికంగా పంట పండి అధిక లాభాలు పొందేలా భగవంతుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అందుకే నేను నా స్నేహితులతో కలిసి ఆయన్ను ఘనపరుస్తున్నాను.
ఆ మాట వినగానే ఆ ముసలి వ్యక్తి పెద్దగా నవ్వుతూ ఉంటాడు. ముసలి వ్యక్తి అలా నవ్వడం చూసి అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ,
ఎందుకు మీరు అలా నవ్వుతున్నారు? ఏం జరిగిందని మీరు అంత పెద్దగా నవ్వటానికి? ఇక్కడేం జరగలేదు కదా.
ఆ మాటలకు అతను మరింత పెద్దగా నవ్వుతూ,
చూడండి, ప్రభు అయిన క్రీస్తు కృప మీ మీద ఉంటే మీరు ప్రతి సంవత్సరము అధిక లాభాలు పొందుతూనే ఉండాలిగా. ఈ ఒక్క సంవత్సరం పండినంత మాత్రాన ఆయన్ని ఇంతలాగా ఘనపరచటం ఉత్తమమేనా అని ఆలోచిస్తున్నాను. ఆయనకు ఎప్పుడు ఏది చేయాలో సమస్తము తెలుసు. మీరు ఆకలితో ఉన్నారు కదా, ముందు భోజనం చేయండి.
అందుకతను,
లేదు లేదు, నాకీ విషయం చెప్పండి. ప్రభువైన క్రీస్తుని మీరింతలాగా ఘనపరుస్తున్నారు కాబట్టి నేను ఈ విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఆయన్ను నమ్మి ధనవంతులయ్యారా?
అందుకు వారు,
మేం ధనవంతులం కాలేదు, కానీ ప్రభువైన క్రీస్తు అనే ధనాన్ని మాత్రం పొందుకున్నాం. మాకు అది చాలు. ఆయనే మాకు కోట్లాది ఆస్తి. ఆయన నామమే మాకు విలువైన సంపద.
అని అంటారు. అందుకా ముసలి వ్యక్తి
అలా చెప్పుకొని బ్రతకటమే గాని మీకు ఎలాంటి లాభమూ లేదు
అని వాళ్లతో మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క కోపాన్ని వారు తగ్గించుకొని,
మీ మాటలకు మాకు బహుకోపంగా ఉంది. కానీ మీరు పెద్దవారని మేము ఏమీ అంటలేదు. మీరు భోజనం చేసి దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి
అని అంటారు. అందుకతను ఒప్పుకోకుండా మరింతగా కావాలని రెచ్చగొడుతూ ఉంటాడు. అక్కడున్న మోషే,
నీవు సాతాను వల్ల ఎందుకు మమ్మల్ని శోధిస్తున్నావు? ప్రభువైన క్రీస్తు వల్ల మేం బ్రతికున్నాం, ఆ ఒక్కటి చాలు. మీరు దయచేసి భోజనం చేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
అవును, దయచేసి మీరు భోజనం చేసి త్వరగా ఇక్కడి నుండి వెళ్ళండి
సరే, మీకంత కోపం వద్దు. నేను ఉన్నదే చెప్తున్నాను. మీరు ప్రభువుని నమ్మి ఎంత లాభం పొందారో నాకు అర్థం కావటం లేదు. ఆయన మీకు ఏమన్నా గొప్ప కార్యాలు చేశారా
అని పదే పదే అడుగుతూ ఉండగా అప్పుడు యాకోబు,
ప్రభు అయిన క్రీస్తు నాకు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. నేను బ్రతుకుతుంది కేవలం ఆయన యొక్క దయ వల్ల మాత్రమే.
నా జీవితంలో గొప్ప కార్యములను ఆయన ఎన్నో చేశాడు. నాకు గర్భఫలాన్ని అందచేశాడు. ప్రసవ వేదన సమయంలో నాకు తోడై ఉన్నాడు
నన్ను భయంకరమైన ఎన్నో ప్రమాదాల నుంచి ఆయన కాపాడి ఉన్నాడు. ఎన్నో గొప్ప కార్యాల్లో నా జీవితంలో చేశాడు. అంతకన్నా ఇంకా ఏం కావాలి
అని వాళ్ళందరూ కూడా వారి వారి సాక్ష్యాలు చెబుతూ మరింతగా ప్రభువుని ఘనపరుస్తూ ఉంటారు. ఇక దాన్నంతా చూసి ఆ ముసలి వ్యక్తి సంతోషంతో తన రూపాన్ని విడిచి ప్రభువైన క్రీస్తులాగా మారుతాడు. ఆయనను చూసి వారు ఎంతగానో సంతోషపడుతూ,
ప్రభువా, మమ్మల్ని పరీక్షించుటకు ఈ రూపంలో వచ్చావా తండ్రి? నీ ముఖ దర్శనంతో మాకు ఎంత భాగ్యం కలిగినదో.
నీ దర్శనం కావాలన్న నా కోరిక ఈ రోజుతో తీరింది నా ప్రభువా. నీకు వెలలేని స్తుతులు, కృతజ్ఞతా స్తోత్రాలు ప్రభువా. ఇక మోషే ప్రభువు పాదాలు పట్టుకుని,
ప్రభువా, నా పాపాన్ని క్షమించు. నీ మీద కోప్పడి ఉన్నాను. మీరెవరో తెలియక నేను కోపాన్ని చూపించాను ప్రభువా. మీరు ఏ సమయంలోనైనా ఎవరి మీదైనా కోపం చూపించకండి. మీరు సంతోషంగా ఉండి నన్ను ఘనపరచండి. నేను మిమ్మల్ని బహుగా దీవించుచున్నాను.
అంటూ వాళ్ళందర్నీ కూడా బహుగా దీవిస్తాడు. ప్రభువైన క్రీస్తు అక్కడ్నుండి అదృశ్యమైపోతారు. ఆ తర్వాత వారు ఎంతగానో సంతోషపడుతూ ఆనందంతో విందు చేసుకుని అక్కడ్నుండి ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ప్రభువైన క్రీస్తు దీవించినట్టుగానే వారి యొక్క ఇల్లు వారు సురక్షితంగా బలమైన కట్టడాలతో నిర్మించుకుంటారు. వారు ఎంతగానో ఆనందపడుతూ ప్రభువైన క్రీస్తుకి ప్రార్థన చేస్తూ ఉంటారు. దానినంతా చూసిన సాతాను,
నేను వర్షం, గాలి, వానని తీసుకొని వచ్చి మిమ్మల్ని చెల్లా చెదరు చేసి ప్రభువుని ఘనపరచకుండా చేసేదను
అని అనుకుని అక్కడ పెద్ద గాలి తుఫాను జరిగేలా చేస్తుంది. యాకోబు, మోషే వాళ్ళంతా కూడా ప్రభువుని ప్రార్థిస్తూ ఉంటారు.
ప్రభువా, వాతావరణాన్ని నీ అదుపులో ఉంచు. ఇక్కడ నిన్ను ఘనపరచుటకు మేము సిద్ధంగా ఉన్నాం. నీవు సహాయం చెయ్యము ప్రభువా. ఒకవేళ ఇది సాతాను క్రియ అయితే నీవు దానిని బంధించు
అంటూ కేకలు వేస్తారు. అప్పుడు ప్రభువైన క్రీస్తు సాతానుని పిలిచి,
సాతానా, నీవు ఇలాంటి పరిస్థితి తీసుకురావాలని తలుస్తున్నావు కదా, నేను నిన్ను శపిస్తున్నాను. బికారిగా మారి ఇక్కడ ప్రజల వద్ద భిక్షాటన చేస్తూ నీ జీవితాన్ని గడుపు. ఇదే నా శాపం
అని ప్రభువు శపించిన ఎడల సాతాను బిచ్చగాడులాగా మారి అదే ఊరిలో తిరుగుతూ ఉంటాడు. కొంత సమయంలో ఆ వర్షమంతా ఆగిపోతుంది. అక్కడంతా ప్రశాంతమైన వాతావరణముంటుంది. అక్కడంతా ప్రశాంతమైన వాతావరణముంటుంది. సాతాను బిచ్చగాడులాగా మారి,
నాకు దానం చెయ్యండి, నేను ఆకలితో ఉన్నాను, నాకు దానం చెయ్యండి, నేను ఆకలితో ఉన్నాను
అంటూ కేకలు వేయిచూ ఉండగా ప్రభువైన క్రీస్తు మనిషి రూపంలోకి మారి అక్కడికి వచ్చి అతనితో,
నిన్ను చూస్తే ఆకలిగొన్నవారి వలె అస్సల్లేవు. నీవెవరు? ఇక్కడికెందుకొచ్చావు?
నాకు తెలీదు. ప్రభు అయిన క్రీస్తు నన్ను ఇక్కడ పంపాడు. నేను శపించబడి ఉన్నాను అనుకుంటా. నేనెవరినో నాకు తెలియదు. నాకు మతి స్థిమితం సరిగ్గా లేదు.
ప్రభువు మనిషి రూపంలో ఉండి,
మతిస్థిమితం లేకుండా నువ్వు చాలా పదాలు వాడి ఉన్నావు. నీవు నిజంగా ఆకలిగా ఉన్న ఎడల నీకు ప్రభువైన క్రీస్తుని గనపరచుము. ప్రభువైన క్రీస్తు నీకు ఆకాశ ద్వారాలు తెరిచి బహుగా ఆహారాన్ని అందజేస్తాడు.
నేను ఆకలితో చనిపోయినను ప్రభు అయిన క్రీస్తును మాత్రం తలవను. ఆయన నాకు విరోధి
అని పెద్దగా పలుకుతాడు.
ప్రభువైన క్రీస్తు నీకు విరోధైనా ఏ ఊరి ప్రజల్ని నీ మీద రాళ్లు విసిరి నిన్ను తరిమి కొట్టెదరు.
ఓ వారు అలా చేసిన ఎడల నా శాప విముక్తి తర్వాత వారి అందరినీ నేను మింగేదను. వారి ప్రాణంలో నేను చేరెదను. వారు ప్రభువా ప్రభువా అంటూ కేకలు వేయుచున్నప్పటికీ నేను వారిని నా ఎడమ కాలుతో తొక్కుచు వారిని బలహీనపరిచి వారి రక్త మాంసాలను భుజించెదను.
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ప్రభువైన క్రీస్తు నిన్ను అంతా గమనిస్తూ ఉన్నాడన్న విషయం నీకు తెలుసు కదా.
ఆ ప్రభువు నన్నేమీ చెయ్యలేక నన్ను బిచ్చగాడిలాగా శపించాడు. అంతకంటే గొప్పగా అతను ఏమీ చెయ్యలేడు. నీవు నన్ను ఎన్ని ప్రశ్నలు వేస్తున్నావు కదా, రేపు నిన్ను కూడా నేను చంపేస్తాను.
ఆ మాటలకు ప్రభువు పెద్దగా నవ్వుతూ,
సాతానా, నీ వంకర బుద్ధి మార్చుకో. నిన్ను ఇలాగే వదిలివేయటం అంత మంచిది కాదు. నిన్ను నేను పాతాళానికి తొక్కేస్తున్నాను.
సాతానుని పాతాళంలోకి తొక్కివేస్తూ ఉంటాడు. సాతాను పెద్దగా అరుస్తూ,
ప్రభువా వద్దు, నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభువా, నన్నేం చెయ్యొద్దు
అంటూ కేకలు వేస్తూ అంతమైపోతాడు.
పిమ్మట ప్రభువైన క్రీస్తు అక్కడ్నుండి మాయమై తన సింహాసనానికి చేరుకుంటాడు. ఇక భూలోకంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఆయనను ఘనపరుస్తూ సంతోషపడతారు.